Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్జన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఈ వెహికల్ మన ఛానల్లో అమ్మడం అయితే వీడియో అయితే అప్లోడ్ చేసినాను. ఈ వెహికల్ అన్న వాళ్ళే తీసుకోవడం జరిగింది. తిరుపతి అన్న వాళ్ళ వచ్చేసి తిరుపతి తిరుపతి వాళ్ళే తీసుకోవడం జరిగింది వెహికల్. మన ఛానల్లో ఈ వెహికల్ అప్లోడ్ చేసేటప్పుడు ఏడు లక్షల ఇరవై వేలకి అప్లోడ్ చేశానని అన్న వాళ్ళతో బార్గెనింగ్ చేపించి, వాళ్ళ రేటు ఓనర్తో బార్గెనింగ్ చేపించి ఆరు లక్షల డెబ్బై వేలకి ఇప్పడం జరిగింది అన్న వాళ్ళకి. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే వె- వెళ్తుందండి. ఇప్పుడు తిరుపతి వరకు కంటైనర్ త్రూ వెళ్తుంది. అన్న వాళ్ళు తిరుపతికి వచ్చి వెహికల్ తీసుకుంటారు ఈ వెహికల్. ఈ వెహికల్ అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై వేలకి అయితే ఇప్పడం జరిగిందండి. Ford Ecosport taitanium రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలల బండి, పదమూడు వేలు మాత్రమే తిరిగింది ఈ వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకునే వారు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.